Hello friends, welcome to my channel C M Cooking Vlogs. Today recipe వచ్చేసరికి చామదుంపల పులుసు. సో నార్మల్గా చామదుంపల్ని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఓ త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు, లేదా త్రీ విజిల్స్. సో దానిలోకి ఒక టూ ఆనియన్ టూ ఆనియన్స్, కొంచెం కరివేపాకు, టూ చిల్లీస్ అండ్ చామదుంపలు తగినంత తీసుకున్నాను. సో బాండీలో ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసాను, వేసి వేగించాను అనమాట. యాక్చువల్లీ ఎప్పుడూ మీకు పులుసులో చే పులుసు చేసేటప్పుడు కొంచెం బెల్లం ముక్క వేయమని చెప్తాను కదా, అది వేయడం వల్ల టేస్ట్ ఆఫ్ కర్రీ చాలా బాగుంటుంది. ఏ పులుసులో అయినా వేసుకోవచ్చు. తాలింపు గింజలు వేగిన తర్వాత జీలకర్ర వేసాను, తర్వాత కరివేపాకు వేసాను. అవి వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చామదుంపల్ని దాంట్లో వేయాలండి. అండ్ ఆనియన్స్ కూడా, పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి అవి వేగిన తర్వాత కొంచెం పసుపు అవంతా వేసి వేగనివ్వాలి. దీంట్లో కూడా బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. జనరల్గా మనం కోడిగుడ్ల పులుసులో కూడా నేను మసాలా వేస్తాను, టేస్ట్ బాగుంటుంది. అండ్ బెండకాయ పులుసు, చామదుంపల పులుసు, కంద పులుసులో కూడా వేసుకోవచ్చు బెల్లం అండ్ గరం మసాలా. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగి వేగుతు వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. అలా కలపాలన్నమాట. చక్కగా మంచి కలర్లో వచ్చింది చూడండి. ఈ పసుపు మేము కొట్టి తెచ్చుకున్న పసుపు, అంటే పసుపు కొమ్ముల ద్వారా. అలా అయితేనే ఫ్రెష్గా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిని దంచుకున్నాను రోట్లో. అలా దంచింది రోట్లో దంచింది అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో అందుకని దంచి వేసుకుంటున్నాను. కొంచెం చిల్ల అల్లం, చిన్న అల్లం ముక్క, మూడు వెల్లుల్లి రెబ్బలండి వేసి దంచుతున్నాను. అవి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే కర్రీస్లో టేస్ట్ రావాలి అంటే అల్లం వెల్లుల్లి కంపల్సరీ పడాల్సిందే, అప్పుడే బాగుంటుంది. సో ఆనియన్స్ వేగాయి, సో చామదుంపలు వేసానండి. అట్లా గుడ్లు గుడ్లుగా వండుకుంటేనే చామదుంపలు అనే టేస్ట్ వస్తుంది, లేకపోతే బాగుండదు. ఉడకబెట్టి వేసాను కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చూడండి. ఈ ముక్కలు వేసిన తర్వాత వేగాలి ముక్కలు కూడా కొంచెం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేగితే బాగుంటుంది. తర్వాత అవి వేగిన తర్వాత కూడా చక్కగా అదంతా మసాలా, అదే వెల్లుల్లి పేస్ట్ అంతా పీసెస్కను పడుతుంది. సో దాంట్లో చక్కగా కలుపుకుని ఒక స్పూన్ కారము వేసుకున్నాను. అదే తగినంత కారం ఒక spoon, two based on your చిల్లీ పౌడర్ మీద, అంటే I mean మీ మిరపకాయల మీద బేస్ అయి ఉంటుంది కారం అనేది ఎంత ఘాటుగా ఉంటుంది అనేది, దాన్ని బట్టి వేసుకోండి మీరు. అండ్ then దీనికోసమని చింతపండు పులుసు పెట్టుకున్నాం కదా, పక్కన నానబెట్టుకోవాలి చింతపండు పులుసు కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా. మరీ పుల్లగా ఉందనుకోండి నిమ్మకాయ సైజ్ అంతలో హాఫ్ అనమాట. సో మాది పులుపు ఎక్కువ కాబట్టి మేము కొంచెమే తీసుకున్నాము. అదంతా చింతపండు అంతా పిసికి దాంట్లో వాటర్ పో వాటర్ కలిపి పోసుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటే కొంచెం వాటర్ పోసుకొని సో దాన్ని అంతా కొంచెం మంచి కన్సిస్టెన్సీ వచ్చేదాకా చేసుకోవాలి. అండ్ then అట్లా వాటర్ పోసుకుని ఒకసారి కలపాలి. బెల్లం ముక్క అని చెప్పాను కదా, వేసాను చూడండి, అంత వేసుకుంటే సరిపోతుంది. దానివల్ల మంచిగా ఉంటుంది, డైజెషన్ కూడా అవుతుంది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. మీరు చామదుంపల పులుసు మీలో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి, అలా వేసిన తర్వాత మసాలా అనమాట, ధనియాల పొడి మరియు గరం మసాలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మసాలా కూడా వేసాను, బాగుంటుంది టేస్ట్. కలుపు అలా వేసిన తర్వాత కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం ఉడుకు పడినాక ఒక పొంగు వస్తుంది. అట్లా పొంగు వచ్చినాక కొంచెం ఉడుకు పడిన తర్వాత దించి రైస్లో తింటే ఆ టేస్ట్ అద్దరిపోతుంది. మరిన్ని వెజ్ నాన్ వెజ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్ తప్పకుండా చేయొద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో కూడా వీడియోస్ పెడతాను. ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. బాయ్.